ఇక్కడ తేలాల్సింది 5:30కి ఫోన్ వచ్చింది, అది పచ్చి నిజం అని చెప్పి చీఫ్ సెక్రటరీ చెప్పారు. ఆ సజీవ సాక్ష్యం కోర్టులో ఉంది. సో కాబట్టి నిజానిజాలు తెలియాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారే ముందుకు వచ్చి సిబిఐని మీరు విచారించుకోండి, కామ్ హిట్ మీయా అని చెప్పి అతడు సినిమాలో బ్రహ్మానందం చెప్పినట్టు కమాన్ ఇన్వెస్టిగేట్ మీయా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడగాలి. అడిగితే మహేష్ బాబు లాగా మళ్ళీ సిబిఐ వాళ్ళు ఎవరో రావాలి, వచ్చి మరి ఇన్వెస్టిగేట్ చేస్తే 5:30కే తెలిసినప్పుడు 7 దాకా ఎందుకు ఈ నాటకాలు? ఆ తర్వాత పాపం పెద్దగా నటన తెలియని విజయసాయి రెడ్డి గారు కూడా ఆ రోజు అద్భుతమైన నటన పండించారు. అంటే పాపం ఆయనకి అబద్ధం చెప్పుంటారు, ఆయనకి తెలిసిన అబద్ధాన్ని పాపం నిజం అనుకుని భ్రమించి పెద్దలు వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారు అని ఆయన పాపం నిజంగానే సాడ్గా ఆయన చెప్పారు. ఈయన ఇంకా కాగ్గోలు చేశాడు, చిన్న ఆయన్ని చంపేశారు. ఆ చంద్రబాబు నాయుడు చాలా దారుణంగా మా కుటుంబం మీద మా అబ్బని చంపేశారు అని ఇలా అబ్బని ఎవరైతే చంపేశారని అభియోగాలు ఉన్నాయో మరి వారు ఇప్పుడు నిన్న పార్టీలో చేరితిరి అంటే అబ్బని చంపింది వారు కాదన్నది ప్రూవ్ అయింది, ఆయన నిర్దోషాన్ని ప్రూవ్ అయింది. ఎనీ అబ్బని ఎవరు చంపారు అన్నదే ఇప్పుడు ముఖ్యం కాదు, who killed బాబాయ్ అనేదే ముఖ్యం. దానికి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న వారెవరు, పైకి రమ్మని పిలిచింది ఎవరు, కిందకు వచ్చిన తర్వాత మరప్పుడు ఎంత స్క్రిప్ట్ వేసుకున్నా ఆయన చెప్పేశాడు కాబట్టి అప్పుడు ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఏ లేదు లేదు 5:30 కాదు 7 అని అన్నప్పటికీ కూడా అదేం కుదరదు. ఆ టైంకి ఈయన బయటకు వచ్చిన తర్వాత మరి ఈయన చేసిన ఫోన్ కాల్స్, ఎవరితో ఏం మాట్లాడారో అన్ని వివరాలు కూడా ఉన్నాయి, బయటకు వస్తాయి, రైట్ టైంలో బయటకు వస్తాయి. So who could have killed బాబాయ్ అనేది అందరికీ తెలుసు. కానీ నటన, మనం బ్రతికిదే నటనలో కాబట్టి డైరెక్ట్గా పేరు చెప్పకుండా మర్డరర్స్ రన్ చేసే పార్టీకి ఓటేయొద్దని చెప్పి చెప్పకనే తను చెప్పింది. అలాగే నేను పలానా వాడు వేసేసాడని నేను చెప్పను. డిప్లొమసీ ఉండాలి కదా ఎవరికైనా, లేకపోతే విచారం జరుగుతూ ఉంటే ఎలా చెప్తాడని చెప్పి ఇదివరకు ఇంకో కేసు పెట్టారు వీళ్ళు చెత్తనవాడుకులు. సో అంచేత అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం గురించి నేనేం చెప్పింది తొక్క, నేనేం చెప్పక్కల్లా. ఎవడు వేయించమన్నాడు, ఎవడు ఎవరికి చెప్పి వేయించమంటే ఆడెవరికి చెప్పాడు, ఆడు ఇంకెవరికి చెప్పి వీళ్ళకి సుపారీ ఇచ్చి ఏం చేశారు అనేది ఒక్క సిబిఐకి తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజా న్యాయస్థానానికి మరి సునీత వస్తుందా, మరి అమ్మగారు వస్తారా, ఎవరొకరు రావాలి, ఎవరో రావాలి, ఈ కేసును కదిలించాలి, ప్రజా తీర్పును కోరాలి. అంటే ప్రజా తీర్పు చెప్పలేం, ప్రజలు క్యాష్ పడిపోతున్నారు. అయినప్పటికీ కూడా ఏమో మంచి బ్రతుకుందేమో, టెస్ట్ అయితే చేయాలి కదా. బహిరంగ రహస్యం ఇది, ఎవడేసాడో తెలుసు, ఎందుకు వేసాడో తెలుసు, అయినా తెలియనట్టు నటిస్తున్న ప్రజలు మా చిన్నాయన చంపేశారని చెప్పి బాధపడుతున్న నాయకుడు. మరి ఇప్పటి వరకు జరిగింది ఇది. ఆవిడ క్లియర్గా చెప్పింది అయితే వీళ్ళకి మటుకు ఓటేయొద్దు అని చెప్పి ఆవిడ స్పష్టంగా చెప్పింది. సో who killed బాబాయ్ అందరికీ తెలిసిన ఎవరు, ఎక్కడి దొంగలు అక్కడనే గప్చు, ఎవరే చంపారు ఇంకెవరే చంపారు అనేది ఇప్పుడు మనం చెప్పలేం. సరే, ఇంక ఈ విషయం ఇంకా ముగించేద్దాం, ఎందుకంటే సునీత గంట చెప్పింది, నేను ఆల్రెడీ అరగంట చెప్పా, ఇంతకన్నా ఎక్కువ చెప్తే బాగోదు. సో ఈరోజు ఇంకో చిన్న పాయింట్ ఏంటంటే, సాక్షి రంగు మారింది కానీ బుద్ధి మారల. సాక్షి ఛానల్ ఎర్రగా వచ్చే అక్షరాలు, రాజశేఖర రెడ్డి గారి ఫోటో కూడా ఉండేది పక్కన, పాప ఆయన ఎత్తేశారు. ఇప్పుడు నీలి రంగు అంటే మాట్లాడితే బ్లూ ఛానల్ బ్లూ ఛానల్ అంటున్నాం కదా, నీలి ఛానల్ అని.
ఆ కామెంట్ కాంప్లిమెంట్ లాగా ఉన్నట్టుంది, అందుకని డైరెక్ట్గా బులుగు రంగు వేస్తారు. So it's an official blue channel అనమాట. ఇప్పుడు అంటే బ్లూ కలర్ యూజ్ చేసే ఛానల్, వేరే అపార్థం చేసుకోవద్దు. మరి మిగిలిన వాళ్ళు కూడా మరి నీలం రంగులోకి, ఇంకా కొన్ని నీలి ఛానల్స్ ఉన్నాయి కదా, వారు నీలం రంగులోకి వస్తారా? వారిలో మార్పు వస్తుందా? ఎందుకంటే మార్పు వస్తుందని నాకు అనిపిస్తుంది. మొన్న ఒక నిన్నటి వరకు నీలి ఛానల్, మొన్నటి వరకు నా దృష్టిలో వాటి పేరుని నాని గారిని, మరి ఆయన ఆ ప్రముఖ is one of the most popular anchor, ఆయన ప్రశ్నించిన విధానం చూస్తే ఓహో చంద్రముఖి మళ్ళీ గంగగా మారుతుంది అని ఎందుకో నాకు అనిపించింది. సో కంగ్రాచులేషన్స్ అండి. ఏదో ఆ ఛానల్కి కూడా ఏదో పేరుంది, వాళ్ళ ఏంటది మూఢనమ్మకాలు నమ్మం సంథింగ్ ఏదో అంటూ ఉంటారు. సో కాబట్టి వాళ్ళలో వచ్చిన ఆ మార్పు మరి మరింత స్పష్టంగా ఇన్నాళ్ళు ఎవడ మాట మాట్లాడారు నాకు తెలుసు, మీ కంపల్షన్స్ కూడా మాకు తెలుసు. కానీ ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, లేనిది మాట్లాడక్కర్లా. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే సరిపోతుందండి. మళ్ళీ సాక్షికి వస్తే ఈ సాక్షివాడు అక్కడ రంగు మార్చాడు, ఈ పేపర్ వాడు కూడా మరి ఏమన్నా మారతాడేమో అనుకున్నాం. కానీ మొన్న అద్వితీయంగా జరిగిన సభ గురించి నిన్న నానా చెత్త రాసి అయినా జనం కన్విన్స్ అవ్వట్లేదు అనుకుంటా. నిన్న 3 గంటల ఫోటో పెట్టాడు, ఇవాళ మధ్యాహ్నం 2 గంటలు ఫోటో పెట్టాడు. అసలు ఎవరో లేనప్పుడు ఫోటో తీసుకొచ్చి పెట్టి చచ్చ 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 అసలు ఈ ఎవడు ఒక్కలేడు ఆ మీటింగ్లో అని చెప్పి మళ్ళీ రాసి కాపు ఖాయం కాపు ఖాయం అని మరి ఇద్దరు ప్రముఖుల ఫోటోలేసి మొత్తం paper is devoted to split one particular community votes. ఎవడు ఎన్ని చేసినా ఎంత కొందరివాడుగా కళ్యాణ్ గారిని చూపెట్టాలని చూసినా కళ్యాణ్ కొందరివాడు కాదురా నాయన. అందరివాడు సినిమాలో కళ్యాణ్ యాక్ట్ చేయకపోయినా కళ్యాణ్ అందరివాడు, మంచివాడు, మునగాడు, ఇలా సినిమా టైటిల్స్ చెప్తున్నాను కాదు, అతని క్యారెక్టర్ చెప్తున్నాను. సో అంచేత ఇలాంటి మీ అల్పబుద్ధితో మీరు రాసిన, ఇంకా కంటిన్యూ చేస్తున్న సాక్షి రాతలు ఎవరూ నమ్మరు. ఒక ఇద్దరు ముగ్గురు కాపు నాయకుల్ని మీరు వశపరుచుకొని మరి వారితో రాశాను ప్రేమ లేఖలెన్నో రాసినప్పటికీ ప్రజలు నమ్మరు. ఆయన సొంత సామాజిక వర్గం ఓకే, నిన్ను రెడ్లు లవ్ చేసినట్టు ఓకే, కాపులు లవ్ చేయొచ్చు కూడా, కానీ ఎన్నో కులాల వాళ్ళు, మా రాజులు, బ్రాహ్మణులు, వైశ్యులు ఎందరో, రెడ్డిబలిజలు కావచ్చు, తూర్పు కాపులు కావచ్చు, యాదవులు కావచ్చు, ఇది అది లేదు, రజకులు కావచ్చు, విశ్వబ్రాహ్మలు కావచ్చు, నాయి బ్రాహ్మలు కావచ్చు, మానవత్వం ఉన్న అందరూ మానవత్వం ఉన్న పవన్ కళ్యాణ్ లైక్ చేస్తారు. నాలుగు రాతలు నీ రంగు మార్చిన సాక్షిలో రాసినంత మాత్రాన ప్రజలు అదే నమ్ముతున్నారని చెప్పి భ్రమలో మీరుండి మమ్మల్ని మరింత సంఘటితం చేస్తున్నారు మా కూటమిని. మా కూటమి గురించే మీ ఏడుపు. ఇంకొకడు అంటాడు, సరే అది పేరు చెప్పుకుంటాం బొక్క అనుకోండి, ఏమైంది అంటే పవర్ షేరింగ్ కూడా ఎవరా అంటే ఏంట్రా మీరు ఓడిపోతున్నారని డిసైడ్ అయిపోయారా? మొన్నటిదాకా 175 అని గొప్పలు చూపించుకున్నారు, ఇప్పుడు ఏదో 105కి ఎంతకో వచ్చారట. సట్టా మార్కెట్ 60లో ఉంది, నీకు వచ్చేది 35 సీట్లు అన్నది మీకు తెలిసిపోయింది అనమాట. నువ్వు అడుగుతావంటరా పవర్ షేరింగ్ మాకు సంబంధించిన ఇష్యూలో నీకు సంబంధం ఏంటి అంటే నువ్వు ఓడిపోతావని నువ్వు డిసైడ్ అయిపోయావు, సో నువ్వు పవర్ షేరింగ్ అడిగేస్తున్నావు వామ్మో వాయో అని. అంటే ఎంతసేపు కులాల మధ్యన కుంపట్లు పెట్టడం, ఆ వేడిలో చలి కాచుకోవటం తప్ప అసలు మనుషులన్న మానవత్వం కానీ ఈ సమాజంలో నా మీద రివర్స్లో మళ్ళీ కేసులు పెడతారా? 153A మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా కులాల మధ్యన చర్చ పెట్టాడు అని ఒకేసారి పోలీస్ స్టేషన్లో ఆ చదువురాని ఎమ్మెల్యే గారితో కంప్లైంట్లు ఇప్పిస్తారా అంటే ఆడు ఎవరి పేరులో పెట్టాడులేండి, ఆడు కంప్లైంట్ రాయటం కూడా రాదు, అది వేరే విషయం. సో ఇలాగా అయిపోయిన వచ్చే పనులు అయినా మీరు ఆపరు అనుకోండి, అది నాకు తెలుసు.
చెప్పటమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం. నేను ఇలా మంచి చెప్తానే ఉంటా విభీషణులాగా. రామలక్ష్మణులను తీసుకొస్తా యుద్ధానికి, రావణాసురుని వేసినట్టు వేసేస్తారు. అంటే పొలిటికల్గా, అది ఫిజికల్, అది వేరు, ఇక్కడ పొలిటికల్ ఇది వేరు. సో నేను మంచి చెప్తానే ఉంటా, కనీసం బుద్ధి మార్చుకోండి. మీకు ఎంత భయం లేకపోతే 2 పేజీలు పవన్ కళ్యాణ్ గారికి కేటాయిస్తారు వాళ్ళ, ఆయన కాపులు సపోర్ట్ చేయట్లేదు. అలాగా ఇలాగా ఏ ఒక్కడు ఆఖరికి ఆ లెటర్లు రాసిన ఇద్దరు ముగ్గురు కూడా పవన్ కళ్యాణ్కే ఓటేస్తారు. అక్కడ ఆ ఊర్లో జనసేన అభ్యర్థి పోటీ చేస్తే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి పార్టీకే ఓటేస్తారు. ఇది సత్యం. ఓకే సరే, ఇంకా ఇది కేవలం అంటే వాళ్ళ సాక్షి చదవని వాళ్ళు కూడా చదవండి. ఆడు ఎంత కంగారు పడుతున్నాడు, ఆ మీటింగ్ సక్సెస్ కాలేదంటే ప్రజలే మర్చిపోతారు. ఇచ్చిన వాళ్ళు 2 రోజులు వరుసగా అదే న్యూసా, 2 పేజీలా అంటే ఆ స్పీచ్కి తడిసిందిలే తడిసిందిలే నీ కింద మొత్తము తడిసిందిలే అని పాటలు పాడుకుంటున్నారు జనం. అంచేత ఓకే, ఈ ఇష్యూ కూడా క్లోజ్ చేసి ఒక చిన్న అంశంతో ముగిస్తా. పాప నా మీద క్యాండిడేట్ల కోసం జగన్మోహిని, సారీ, అదేంటి నిన్న ఆయన నాలుగో పిల్లలు అన్న దగ్గర నుంచి ఎలాగొచ్చేస్తుంది నాకు, సారీ, ప్రేక్షకులు క్షమించాలి. జగన్మోహన్ రెడ్డి మరి చాలా ట్రై చేశాడు, నా కుటుంబంలోనే తెచ్చిపెట్టాలని చూశారు, ఇంకా వారిని బెదిరిస్తున్నారట, నువ్వు వేస్తావా చేస్తావా అని. వాళ్ళు చావనైనా చేస్తాను కానీ నేనని చెప్పేశారట. మరి ఈయన ఎలా చంపుతాడో నాకు తెలియదు. వాళ్ళు సీ కొట్టేస్తున్నారు. తర్వాత ఎవరో కొన్ని ఇంటర్వ్యూలు చేసి నా ఇంకో క్షత్రియ పుత్రికను చూశారు, ఎవరెవరిని అడిగారు, పని జరగల. మరి న్యాయవాది, స్థానికురాలు, విద్యాధికురాలు అయిన శ్రీమతి గూడూరు ఉమాబాల గారిని సెలెక్ట్ చేశారు. మంచి వ్యక్తి, నాకు పరిచయం ఉంది. అప్పుడు జగన్ పన్నిన వ్యూహం, ఎప్పుడు బీసీలకు పెద్ద పీట వేసే జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎంపీ సీటే ఇచ్చేశారు. రాజ్యసభ మటుకు ఇద్దరు రెడ్లు కావాలి, ఇక్కడ మటుకు ఇచ్చారు. ఓకే, ఇచ్చావు, పోటీ చేసే అవకాశం ఇచ్చావు, బాగుంది. ఇప్పుడు మళ్ళీ ఎవరో ఒక క్షత్రియ పుత్రుడి కోసం అలక అలకలో ఉన్న కలత చెందిన ఒక క్షత్రియ పుత్రుడి కోసం మరి వల్లేసి రెడీగా ఉన్నారట. ఏముందిలే వీళ్ళని ఎత్తేద్దామని అనుకుంటున్నారట. అంటే బీసీలు అంటే అంత చులకనగా ఉందా మోహన, జగన్మోహన? మరి పెద్ద వ్యూహాలు పనేమన్నారు కదా, స్త్రీలకు ఇచ్చామన్నారు కదా, చచ్చిపోయిన కులస్తులకు ఇచ్చామన్నావు కదా, మళ్ళీ వాళ్ళతో వెళ్తే బేరాలేటరా? ఎంత కొట్టేదవు, ఎప్పుడు కొట్టేదవు, బేరాలేటి దరిద్రంగా నాకు అర్థం కాదు. ఎన్ని నాకు నువ్వు వచ్చినా పర్లేదమ్మా జగన్మోహన, ఎవరు వచ్చినా పర్వాలా, అది ఇష్యూ కాదు. కానీ ఇలా తడవ తడవకి క్యాండిడేట్లు మార్చుకుంటే పోయేదేమీ లేదనుకో. క్రెడిబిలిటీ ఉంటే కొంచెం క్రెడిబిలిటీ పోద్ది, క్రెడిబిలిటీ లేనప్పుడు పోయేదేమీ లేదు. కానీ అందుకే నేను కలత చెందిన ఆ క్షత్రియ పుత్రుడు ఎవరో నేనేం చెప్పలేదు, చెప్పకూడదు కూడా. అది ప్రేక్షకుల ఊహకే వదిలేస్తున్నా. ఆ కలత చెందిన క్షత్రియ పుత్రుడు ఎవరో చూద్దాం. మరి ఈయన ఎంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు. Okay Jaganmohan, let us meet in the election battle. Whomever you want you can place. చూద్దాం మరి 2-3 రోజుల్లో రాజకీయంగా చాలా పెద్ద పెద్ద పరిణామాలు జరగవచ్చు. రేపు కలుద్దాం.